అందరికీ నమస్కారం అండి. ఈరోజు చేస్తున్నది బీరకాయ పచ్చడి అండి. అది ఎలా చేస్తున్నానో చూడండి. ఇదిగో బీరకాయ తీసుకున్నానండి. ఇది అరకిలో అండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఎల్లిపాయ, అలాగే కొంచెం చింతపండు, 10-15 పచ్చిమిరకాయలు, ఒక ఎండు మిరకాయ. పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకోవాలండి. అలాగే బీరకాయ పొట్టు కూడా చేసుకుంటూ వాళ్ళు నేను బీరకాయ చేస్తున్నానండి. బీరకాయ శుభ్రం కడిగేసండి. శుభ్రం ఇలా చెక్కేసుకోవాలండి నీట్గా. చాలా బాగుంటుందండి బీరకాయ పచ్చడి. నా మనవడు నేను ఎలా చేస్తున్నానండి కూర్చుని చూస్తున్నాడండి. నాకు ముగ్గురు అమ్మాయిలండి. ఇద్దరు పాపకు మ్యారేజ్ చేశానండి. ఇంకో పాప ఉందండి. మా ఆయన కాలు చేయలేదండి. నేనే కష్టపడాలండి. నేను కష్టపడి మా ముగ్గురు పిల్లల్ని మా ఆయన్ని చూసుకోవాలండి. మా ఆయన కాలు చేయలేదండి. మా పాప నా ఉంటున్నావు కదమ్మా, అలాగే కష్టపడి పెంచుతున్నావు కదమ్మా, నాన్న చూసుకుంటా మమ్మల్ని చూసుకుంటా నువ్వు టీవీ పెట్టుకుంటా మంచిది అన్నదండి మా పాప. అందుకు నేను పెట్టుకుంటే ఇలాగా చేస్తున్నాను నేను. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలండి. మీ సపోర్ట్ లేదు నేను ఏం చేయలేనండి. ఇలా కోసుకోవాలండి బీరకాయ. ఇలా కొంచెం నూనె వేసుకోండి. ఇలా వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్నాక ఇలా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా మగ్గాక మిరగాయలు మగ్గాక ఇలా బీరకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇవి కూడా 2 నిమిషాలు అయితే మగ్గాలండి బాగానే. మగ్గాక అప్పుడు చేసుకుందామండి పచ్చడి. ఇలాగ ఎండుమిరగ వేసేసి రోలు ఇలా శుభ్రం కడుక్కునండి. అప్పుడు రుబ్బుకోవాలి.
ఇలా కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. ఇలా రుచికి సరిపడి ఉప్పు వేసుకోవాలి. నలిగిపోయిందండి, తీసేద్దాం. ఇదిగోండి బీరకాయ పచ్చడి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిగడ్డ కూడా నంచుకుంటే తినచ్చండి. చూస్తుంటే నోరు ఊరిపోతుందండి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు ఉంటే లైక్ చేయండి, అలా సపోర్ట్ చేయండి, గంట సింబల్ మర్చిపోకండి.